Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
పల్లంకుర్రు నుండి మురమళ్ళ వచ్చే ఏటిగట్టు నిర్మాణం చేయాలని సిపిఎం డిమాండ్. పల్లంకుర్రు నుండి మురమళ్ళ వచ్చే ఏటిగట్టు కుండలేశ్వరం పుష్కరాల ఘాట్కి 10 మీటర్ల దూరంలో సగం రోడ్డు వరకు కాలువ వైపుకి దిగజారిపోయింది. గతంలో అనేకసార్లు అధికారుల దృష్టికి, రాజకీయ నాయకుల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ రోడ్డు నిర్మాణం చేయటంలో అధికారులు, రాజకీయ నాయకులు విఫలమయ్యారు అని సిపిఎం పార్టీ జిల్లా కన్వీనర్ కారం వెంకటేశ్వరరావు, జిల్లా కమిటీ సభ్యులు జి దుర్గాప్రసాద్ విమర్శించారు. మురమళ్ళ ఏటిగట్టు ట్రాఫిక్ బాగా పెరిగింది. కాట్రేనికోన, కందికుప్ప, పల్లంకుర్రు తదితర గ్రామాల నుండి కాకినాడ హాస్పిటల్ కానీ, కాకినాడ ప్రాంతాలకు కానీ ఇటు మురమళ్ళ వచ్చేవారు ట్రాఫిక్ పెరిగింది. అంతేకాకుండా కుండలేశ్వరం పుష్కరాల ఘాట్ని మినీ కాశీ అంటారు. ఇక్కడ అనేక మంది భక్తులు వచ్చి పుష్కరాల ఘాట్ వద్ద స్నానాలు చేసి పూజలు చేసుకుంటూ ఉంటారు. ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు కుండలేశ్వరం వస్తూ ఉంటారు. ఇంతమంది ప్రజలకు, భక్తులకు ఇబ్బంది కలిగి ఈ రహదారిని నిర్మాణం చేయకుండా వదిలేయటం ప్రజల పట్ల, భక్తుల పట్ల ఈ రాజకీయ నాయకులు, అధికారులకి ఎంత చిత్తశుద్ధి ఉందో మనకు అర్థమవుతుంది అని అన్నారు. ఇప్పటికైనా స్పందించి ఏటిగట్టు నిర్మాణం పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఏటిగట్టు రహదారిని పటిష్టంగా నిర్మాణం చేయాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నామన్నారు.
పల్లంకుర్రు ఏటిగట్టు రహదారి కుంగిపోయి సుమారు 5 నెలలు కావస్తా ఉంది. ఇది చాలా ప్రమాదకరంగా ఈ రహదారి తయారైంది. ఈ రోడ్డు పల్లంకుర్రు నుంచి ఇటు మురమళ్ళ, అమలాపురం, కాకినాడ వెళ్ళే ప్రాంతం వాళ్ళందరూ కూడా ఎక్కువ పల్లంకుర్రు వాసులు ఈ రోడ్డునే వెళ్తారు. అంటే కాట్రేనికోన నుంచి కూడా ఈ విధంగానే ఈ రోడ్డు వెంటనే వెళ్తారు. మరి ఇది కుంగిపోయి 5 నెలలు కావస్తున్నప్పుడు కూడా అధికారులు మరి దీని మీద చర్యలు తీసుకోవడం లేదు. ఇప్పటికే అనేక మంది ప్రమాదాలు జరిగి కాలు విరిగిపోవడం, చేయి తిరిగిపోవడం అనేటువంటి జరుగుతూ ఉంది. మరి ప్రజలు ఇంత ఇబ్బంది పడతా ఉంటే ఈ అధికారులు, ఈ పాలకులు ఏం చేస్తున్నట్టు మాకు అర్థం కాని పరిస్థితి. సిపిఎం పార్టీకి మేము ముక్తకంఠంతో మేము ఖండిస్తూ ఉన్నాం. దీన్ని కనుక ఒక వారం 10 రోజుల్లో కనుక దీన్ని మరమ్మతులు చేసి దీన్ని మళ్ళీ కుంగిపోకుండా రివిట్ బల్ల వాళ్ళు చేసి కట్టించకపోతే కనుక ప్రజలను ఐక్యం చేసి కలెక్టర్ ఆఫీస్ ధర్నా పెడతామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.